సంగారెడ్డి పట్టణంలోని మెథడిస్ట్ చర్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ సంబరాల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ coordinator doctor Madhu Vinayaraj, United Christian Forum Reuben Reddy, doctor Madhu Sunil Jayakumar Abraham మరియు నియోజకవర్గ ఫాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ రవికిరణ్ కుమార్, సదాశివపేట ఫాస్టర్స్ డేవిడ్ జయపాల్ కుమార్, యేసురత్నం రత్నాకర్ మరియు 160 మంది ఫాస్టర్లు, CDC chairman Ramreddy, MRO Devadas, Methodist church pastor Gideon తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you sir, thank you sir. రండి త్వరగా. కేక్ కటింగ్ కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకున్నట్టయితే, మహాపరిశుద్ధుడా, కృపా కనికరము గల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రము, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభా, ఈ దినమున నాయనా నీ సన్నిధిలో ప్రభా నువ్వు జన్మించి 2024 సంవత్సరం.
Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. యేసే అరే యేసే.
గుణం కూడా ప్రభుకు ఉంటుంది. ఎప్పుడు కూడా అండగా ఉంటూ మన జీవితాన్ని నడిపిస్తున్న ప్రభు యేసు గారు. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి మనం చేసుకున్నా అంటే మనం కూడా అదృష్టం. ఇలాంటి బర్త్డేలు ప్రభువా, మీ బర్త్డేలు మేము జరుపుకోవాలంటే మమ్మల్ని మంచిగా ఉంచండి, మేము కూడా మరి ఆరోగ్యంగా ఉంటే ఇలాంటి బర్త్డేలు మేము చేస్తాం దేవుడా, మమ్మల్ని ఆశీస్సులు ఇవ్వమని అడగడం కూడా మనం ప్రతిసారి అడుగుతాం దేవుని. ముఖ్యంగా యేసు ప్రభు గారు చిందించిన రక్త బొట్టు ఎవరి కోసమో మరి పాస్టర్ గారు చెప్పినంత నాకేం తెలియదు, మీకు తెలిసినంత కూడా నాకు తెలియదు. కానీ ఆ రక్త బొట్టుతో మనందరినీ కూడా కాపాడడానికి ఆ రక్తం చిందించారని పెద్దలు చెప్తారు. కాబట్టి ఆ దేవుడు మన కోసం చేసినప్పుడు ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం? మరి దేవుడు ఆజ్ఞను మనం నిజంగా మనము అది చేస్తున్నామా లేదా, దేవుని ఆజ్ఞను మనం అనుసరిస్తున్నామా లేదా అనేది ప్రతి సంవత్సరం కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే చెప్తారు, మానవ సేవనే మాధవ సేవనే మానవ సేవ. కరెక్ట్ చెప్పలేదు అనుకుంటా. మానవ సేవనే మాధవ సేవ అని చెప్పడం, మరి అది ముఖ్యంగా మనం దేవుడు ఎక్కడున్నా మనకు కనపడడు, మన మాట వింటుంటాడేమో కానీ మనకు కనపడదు. కాబట్టి మన ముందున్న మానవులకు కష్టం వస్తే దాంట్లో మనం కూడా పాలు పంచుకొని సాటి వ్యక్తిగా సహాయం చేస్తే అది చాలు అని మరి యేసుక్రీస్తు గారు అంటారు. అదందరం కూడా మనమందరం కూడా ఆ సూక్తిని ఇంకా ముందు యువతరాన్ని కూడా ఇస్తూ మన దేశ రక్షణకు మనమందరం కాపాడుతూ ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you అక్క, thank you. మంచిది. ఇప్పుడు ఫెలిసిటేషన్ కార్యక్రమం ఉంటుంది. అక్క మంచిగా ఉన్నారు.
అందరికీ advance happy Christmas, happy Christmas, merry Christmas. Thank you.
Thank you అక్క. మరి ఇప్పుడు అక్కకు మన మధ్యలోకి ఇచ్చేసిన అక్కకు మనం సన్మానిస్తాం దేవుని సన్నిధి.